గత బీఆర్ఎస్ పాలనలో ఏ ఒక్కటి కూడా అభివృద్ధి జరగకుండా అన్ని సంక్షేమాలు కుంటిపడిపోయి ఈరోజు రోడ్లు కానివ్వండి, ఇరిగేషన్ ప్రాజెక్టులు కానివ్వండి, ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, ఏదైతే ఎలక్షన్లప్పుడు చెప్పి ఉన్నామో ఆర్థికంగా ఎంత ఇబ్బంది ఉన్నా కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ మంత్రులు, పిసిసి అధ్యక్షులు అందరూ కూడా కలిసి ఈరోజు ఇచ్చినటువంటి హామీలు ఒక్కొక్కటి ఈరోజు ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, తెల్ల రేషన్ కార్డు కానివ్వండి, సన్న బియ్యం కానివ్వండి, 200 యూనిట్ల వరకు కరెంటు బిల్లు కానివ్వండి, దేశంలో ఎక్కడ కూడా జరిగినటువంటి ఒక్క సంవత్సరాల కాలంలో 23,000 కోట్ల ఈరోజు రుణమాఫీ కానివ్వండి, భూమి లేని నిరుపేదలకు సంవత్సరానికి 12,000 రూపాయలు ఏదైతే ఇస్తామన్నాం ఇవన్నింటినీ కూడా ఒక్కొక్కటి ఇచ్చుకుంటూ వస్తూ ఉంటే మళ్ళీ కాంగ్రెస్ ఇందిరమ్మ రాజ్యం వచ్చింది, మళ్ళీ సంక్షేమం అంటేనే ఇందిరమ్మ రాజ్యంలో జరుగుతుందని చెప్పి ప్రజలందరూ కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. దాన్ని చూసి ఈరోజు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరుగుతూ ఉన్నది. దీన్ని దృష్టిలో పెట్టుకొని రేపు రాబోయే ఏ ఎలక్షన్లు అయినా కానీ ఖచ్చితంగా కాంగ్రెస్ జెండా ఎగరేయడం ఖాయమనే విధంగా ఈరోజు తెలియజేసుకుంటూ, ఈరోజు చూసినాం ఉదయం నుంచి కూడా ఇక్కడనే ఈరోజు నేను అర్జీలు కూడా ఈరోజు తీసుకోవడం జరిగింది. ఈరోజు అర్జీలలో కూడా ఈరోజు ఎక్కువ కూడా మాకు గత 10 సంవత్సరాల నుంచి ఒక ఇల్లు ఇవ్వలేరు, ఎన్నోసార్లు అధికారుల చుట్టుముట్టు తిరిగితే ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేరు, మళ్ళీ సంవత్సరాల కాలంలోనే ఏదన్నా రేషన్ కార్డుకు మేము అప్లై చేసుకుంటే మాకు మా పిల్లలకు కొంతమందికి రేషన్ కార్డు వచ్చింది, ఇంకా కొన్ని రేషన్ కార్డులు రాలేవని చెప్పి ఈరోజు కొంతమంది హైదరాబాద్ చుట్టుముట్టున్నటువంటి ప్రజలు ఈరోజు గాంధీ భవన్కి రావడం జరిగింది. కొంతమంది ఇల్లు లేని వాళ్ళు మాకు ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇల్లు ఇవ్వడం జరిగింది, గత 10 సంవత్సరాల కాలంలో ఒక ఇల్లు కూడా ఇవ్వలేరు, మళ్ళీ అక్కడక్కడ చూస్తూ ఉన్నాం ఇందిరమ్మ ఇండ్లు అంటే మళ్ళీ ఇప్పుడే ఇస్తూ ఉన్నారు. ఆ ఆశతోనే మేము ఈరోజు గాంధీ భవన్కు రావడం జరిగింది. ఖచ్చితంగా మాకు ఇల్లు ఇస్తారనే నమ్మకంతో ఈరోజు గాంధీ భవన్కి వచ్చినాం, మాకు ఇల్లు ఇవ్వండి అని చెప్పి ఈరోజు వాళ్ళు చెప్తా ఉంటే చాలా సంతోషం అనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే గాంధీ భవన్ అంటేనే ఈరోజు ఒక దేవాలయం లాంటిది. ఈరోజు ప్రజలకు ఆ గాంధీ భవన్ పోతే ఏదైతే మనం దేవాలయానికి పోయి మన సమస్యలను మనం దేవునికి ఏ విధంగా అయితే మొక్కుకుంటామో ఈరోజు గాంధీ భవన్కి వచ్చి వారి సమస్యలను తెలుపుకుంటే మాకు ఆ సమస్య పరిష్కారం అవుతుందనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ప్రజలు తండోపతండాలుగా దాదాపు ఉదయం నుంచి ఇప్పటి వరకు 100-150 మంది వరకు ఈరోజు రావడం జరిగింది.